చాలా అభివృద్ధి చెందిన నగరం. అది ఒక్క జాడ కూడా లేకుండా అదృశ్యమైంది. Atlantis రహస్యం ఇప్పటికీ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ప్లేటో మొదటి Atlantis గురించి మూడు వందల అరవై బీసీ ప్రాంతంలో రాశాడు. దాన్ని శక్తివంతమైన అభివృద్ధి చెందిన ద్వీప నాగరికతగా వివరించాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, పురాణాల ప్రకారం Atlantis ఒకే పగలు మరియు రాత్రిలో నాశనమైంది భారీ భూకంపాల వలన అని చెప్తారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కొందరు గర్వం గురించి పాఠాలు నేర్చుకోవడం కేవలం ఒక పురాణమని నమ్ముతారు, మరికొందరు నిజమైన ప్రదేశమని భావిస్తారు. ఇది బహుశా మధ్యధరా ప్రదేశంలోని అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. ఇక సిద్ధాంతాలు Atlantis ను అగ్నిపర్వత విస్ఫోటనం ద్వారా నాశనం చేయబడిన తెరా నగరానికి, ఇప్పుడు శాంటోరిగా పిలువబడే నగరానికి అనుసంధానం ఉందని చెప్తారు. చివరిగా Atlantis అసలు ఉందా, నిజమేనా లేక అది అబద్ధమా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం FactVaultA ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.